Bro, I don't care.
Sankranti వచ్చిందే తుమ్మె.
పుట్టి పడగరా పుట్టి పడగరా.
సో అలా ఇన్ని రోజులు శరీరానికి అయిన మాలిన్యాన్ని పోగొట్టేలా మంచి నువ్వులతో పాకం పెట్టిన ఇదితో మసాజ్ చేసి చేసిన తర్వాత ఇలా భోగి మంటకి మంచి బట్టలు వేసుకుని రెడీ అయ్యి ఇలా అయితే వచ్చేసాము.
నువ్వు నోరు మీరా, నువ్వు నోరు.
ఇదిగోండి మా షాడో కూడా పక్కన పెట్టుకోసుని మా ఫ్యామిలీతో అందరితో కలిసి ఫోటోలు అయితే టపా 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 దిగేసాం.
ఇప్పుడు నాకు చాలా ఆనందంగా ఉంది.
దిగిన తర్వాత నార్మల్గా ఉండేదానికి ఈ ఫెస్టివల్కి మనకి తేడా ఏంటంటే, రైట్ గోదావరి గట్టుకి వెళ్ళామన్నమాట. చాలా అద్భుతమైన, చాలా ఆహ్లాదకరమైన, చాలా వండర్ఫుల్గా హ్యాపీగా అనిపించే గోదావరి గట్టుకి.
హలో హలో హలో.
ఇదిగోండి మా బ్యాచ్ అంతా ఇలా వెళ్ళాం. వెళ్ళిన తర్వాత రైట్ ఇదిగోండి అదే పరిస్థితి, మా పరిస్థితి అంతా కూడా. సంక్రాంతి సంబరాలు వీధుల్లో ఏమో కానివ్వండి, మా గుండెల్లో అయితే ఎక్కువ నిండిపోయాయి. చాలా వరకు సంతోషంగా హ్యాపీగా ఎంజాయ్ చేసాం. ఇలా ఫోటోలు అయితే తీసుకున్నాం. కానీ ఈ వ్లాగ్ అనుకోలేదు మేము వ్లాగ్గా పెడదామని, అందుకోసం మేము స్పెసిఫిక్గా ఒక ఫార్మాట్లో వీడియోలు తీయలేకపోయాం.
Thanks అండి.
ఇదిగోండి సంక్రాంతి ఎస్పెషల్లీ భీమవరం అంటేనే గుర్తుకొచ్చేది పందెం కోళ్ళు. అదిగోండి మా పందెం కోళ్ళు ఇంకో పందెం కోళ్ళని ఒళ్ళో పెట్టుకొని కూర్చోన్న దృశ్యాన్ని మీరైతే చూడొచ్చు.
రే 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 రే, ఏంట్రా ఇది?
మామూలు పందెం కోళ్ళు కాదు ఇల్లు, ఆటగాళ్ళు ఇల్లు, అంత ఆటగాళ్ళు చూడండి. సో ఇలా చూసుకొని తిరగడం అయితే జరిగింది.
రే నువ్వు బాగా డెవలప్ అయ్యావురా.
ఇదిగోండి పచ్చటి పైర్లు, దానికి తోడు ఆ పేకాట్రాయిళ్ళు, తోటి కోడళ్ళు, లేదా ఇంటికి వచ్చిన కొత్త అల్లుళ్ళు, వెరసి సంక్రాంతి ఈసారి అయితే అదిరిపోయింది. సో కేవలం ఫోటోలు మట్టుకే క్యాప్చర్ చేయగలను. ఇదిగోండి ఇది చించినాడు బ్రిడ్జ్ అనమాట, గోదావరి ఉంటుంది. అయిపోయిన తర్వాత ఇదిగోండి నైట్ అయితే మూవీకి ప్లాన్ చేసాం. దానికి ముందు మీకు చెప్పాను కదా గోదావరి గట్టు అని, ఇదే దాని కథ. ఇది ఇక్కడైతే సంక్రాంతి పండుగలో పతంగులు తెలుసు కదా, గాలిపటాల పోటీలు అయితే పెట్టుకున్నాం.
బతుకున్నంత కాలం మీ మేలు మర్చిపోలేను. Thanks, thanks, thanks.
తర్వాత family అంతా కూడా కూర్చొని ఒక సార్ట్ ఆఫ్ గెట్ టుగెదర్లా ప్లాన్ చేసాం. ఇదిగోండి సో పడవ మీద అది నేనే నేనే అది నేనే. ఇదిగోండి ఫ్యామిలీ అంతా.
అయ్యా.
ఇదైతే బోట్ ఎక్కిన తర్వాత ఆ వారి నుంచి ఈ వారికి తీసుకెళ్ళాడు. ఐలాండ్లా ఉంటుందండి అసలు. వెస్ట్ గోదావరి ఎస్పెషల్లీ పాలకొల్లు, భీమవరం అంతా అదిరిపోతాయి. తర్వాత అయితే ఇదిగోండి అది వెన్నెలమ్మ జాతరకి వెళ్ళాం. జాతరకి వెళ్ళిన తర్వాత అదే ప్లేస్లో ఇలా అంతా చూసుకున్నాం. ఈరోజు ఏం చేశారంటే దీనికి తోడుగా మాకు ఒక స్పెషల్ ఈవెంట్ అయితే ప్లాన్ చేశారు. నా ప్యాంట్ చినిగిపోయిందండి, అదేం పడలేదు నేను, అది మోడల్ అంతే.
దేవుడా, ఇంత సున్నితమైన భాష ఎక్కడ నేర్చుకున్నావు బాబు?
ఇదిగోండి స్టార్ట్ అయ్యింది. సో ఇక్కడైతే మేము వావ్ రాజాదిరాజ రాజగంభీర రాజమార్తాండ బహుపరాట్ బహుపరాట్ అని ఇలాగా అంతైతే మాకు ప్రామినెన్స్ ఇచ్చారు.
అవును, మేమేదో మాట్లాడుకుంటున్నాం కదా, మధ్యలో నీ ఎంట్రీ ఎందుకు?
పోలా అదిరిపోలా.
ఇదిగోండి ఇక్కడైతే చిన్న చిన్న మెహందీ లాగా జరుగుతుందనమాట. నేను చూడండి బాగా బక్కగా లడ్డుకి డ్రెస్ వేసినట్టున్నాను అనమాట. అదిరిపోయింది. వా, సో గుడ్, నైస్. సో ఇలా సంక్రాంతి రోజు ఒకే అదే సంక్రాంతి మామూలుగా మూడు రోజులు జరుగుతుంది. ఈ మూడు రోజులు జరిగిన కార్యక్రమాలన్నింటినీ కూడా మేము వీడియోలో వాకప్ చేసి మొత్తం అంతా కూడా చేయడానికి ట్రై చేసినాం.
ఏంట్రా నోటికొచ్చినట్టు వెళ్తున్నావు? మందు కొట్టొచ్చావా?
సో ఇదిగోండి, కానీ ఎంజాయ్. నీళ్ళు చూడండి, చిన్నపిల్లల్లాగా నీళ్ళు చూస్తే నేను కూడా చిన్నపిల్లల్లా అయిపోతాను. సో ఇలా ఎంజాయ్ చేస్తున్నాను. ఇదిగోండి మా అన్న వచ్చిండు, పోసిండు, కుమ్మిండు, కుమ్ము.
Don't mess with the fire. When fire face the fire, fire will be fire. I am fire. I am fire.
ఇదిగోండి, అట్లుంటుంది మాతో మామూలుగా ఉంటుంది ఏంటి?
I am fire. I am the fire.
ఏడున్నా కూడా నీళ్ళు అక్కడికి వెళ్ళి వాలిపోతాం అన్నమాట. జలకాలాటలలో గిరిగిలి పాటలలో ఏమి హాయిలే అలా. ఇదిగోండి డైసీ వచ్చేసింది మధ్యలోకి, చిన్న షాడో వచ్చేసింది. రైట్, చాలా ఓ బాబోయ్, ఇది ఊపే ఊపడానికి మొత్తం అంతా కరెంట్ జనరేట్ అవుతుందేమో. ఓకే, సాంబిగాడు అప్పిగాడు వచ్చాడు, లోపల ఇంకోడు ఉంటాడు అనమాట, సూరిగాడు, వాడు రాలే. అది కాకుండా మళ్ళీ నైట్ డ్యాన్స్ ప్రోగ్రామ్ అనమాట. ఇదిగోండి అలా అంతా ఫ్యామిలీ కలిసి రైట్ మస్తుగా రెడీ అయ్యి
తడిక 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 తడిక
ఇదిగోండి డాన్స్ స్టెప్పులు మా మిస్సెస్ ట్రై చేస్తుంది.
త్రీ తడిక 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 తడిక.
నేను చూడండి ఊగట్లేదు, పొట్ట గిట్ట బుట్ట ఏది ఊగట్లేదు. ఇది అన్న చూడండి, మా అమ్మ ఇక పెగ్గుల. ఇది అయిన తర్వాత భీమవరం వెళ్ళాం. నెల్లు అది కుండ బిర్యానీ సంథింగ్ అని అనమాట. సో అక్కడైతే ఇలా ఈవెంట్ సెలబ్రేషన్స్ జరిగిపోయాయి. జరిగిపోయిన తర్వాత మేము కూడా సంతోషంగా ఎంజాయ్ చేసి మా ఫ్యామిలీ అంతా కూడా మాకు గిఫ్ట్లు ఇవ్వడం జరిగింది. ఇదిగోండి ఇలా లాస్ట్లో ఫోటోలు అయితే తీసుకున్నాం. దిగిన తర్వాత ఇలా మనకి మ్యూజిక్ ఆర్కెస్ట్రా కూడా ఉంది. So this is about Sankranti సంగతులు.